పైన ఒక మర్డర్ కేసు అన్యాయంగా ఇరికిచ్చుండారు. దానికి న్యాయం కోసం మేము ఇంత దూరం వచ్చాము. ఎస్పీని కలిసాము, ఎస్పీ దగ్గర చెప్పాము, ప్రతి దగ్గరికి పోయిన మా న్యాయాని కోసం మేము పోరాడుతున్నాము. మీ దగ్గరను మేము న్యాయం కోసం పోరాడుతున్నాము.
ఎప్పుడు జరిగిందమ్మా మర్డరు?
ఇప్పుడు
పోయిన నెల 21 జరిగింది.
అంటే మీ వారిని ఇరికించడానికి కారణం ఏంది?
ఎంత
మా వారిని ఇరికించిన కారణం ఆయన జెడ్పీటీసీగా ఉన్నాడు సార్. ఆ రోజు ఎమ్మెల్యే కూడానే పల్లె కార్యక్రమాని కోసం తిరిగినారు సార్. తిరిగినారు. ఆ పొద్దు గొడవలు మాకు తెలవదు. ఉదయాన్నే ఆ పొద్దు 2 గంటలకి మర్డర్ జరిగింది, మాకు తెలవదు. ఆయన 7:30కి లేచి ఆడ ఫోన్ కాల్ వస్తే ఫోన్ కాల్లో ఎవరో చెప్పారు మరొక మర్డర్ జరిగిందంటే నన్ను అడిగాడు, నాకు తెలవదు. పక్కనే అబ్బాయిని అడిగి ఏంటంటే ఇది మరొక అబ్బాయి చచ్చాడు అని ఎలా నేను ఆ పొద్దు ఇంటికాడనే ఉన్నాం, ఆయన ఇంటికాడనే ఉన్నాడు. ఆ పొద్దు నైటు
ఇది రాజకీయ గొడవ.
రాజకీయంగా కావాలని ఇరికించాలని చూస్తా ఉన్నారు.
మేము ఎస్ పొలంలోండి మాకు 11 సంవత్సరాలుగా మా ఊర్లో మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి.
ఇప్పుడు ఆ అబ్బాయి చచ్చి
కాంట్రాక్ట్లు అయినా ఏ ఒక్క విషయమైనా బిల్డింగ్ కట్టాలైనా సగానికి సగానికి ఆపుకుంటున్నారు.
దానికి ఇబ్బందంగా ఉన్నాడని ఎస్సీ కులం చెందినవాడు ముని శ్రీనివాసులు
ప్రతి దానికి పవన్ రెడ్డి అనే అతను దీనికి అన్నిటికీ కారణం. మేము ఏ వర్క్ చేయకూడదు, మీరు కావాలంటే కూడా విచారణ చేసుకోండి.
ఏ పార్టీకి చెందిన వాళ్ళమ్మా?
మేము బీజేపీకి బీజేపీ మేము అవతల వాళ్ళు టీడీపీలోనే ఉండారు.
హ్మ్. అవతల వాళ్ళు? హ్మ్.
వైఎస్ఆర్సీపీ నుండి
వైసీపీ నుంచి టీడీపీకి
ఇంతకుముందు ఏ పార్టీలు ఉన్నారు చెప్పండి.
టీడీపీకి చేంజ్ అయ్యారు.
ప్రతి కులానికి మీ ఏ టయానికి ఏ పార్టీ చేస్తాడని తెలవదండి సార్.
వైసీపీ నుంచి టీడీపీకి వచ్చాడు.
హ్మ్.
అది మట్ట మాకు తెలవదు. అప్పుడు ఆయన ఏమంటాడు, మేము ఎస్సీ కులమని మాకు కుర్చీ ఇచ్చిన కుర్చీలో పాసు పోసినాం.
గతంలో కంప్లెయింట్ ఏమన్నా ఇచ్చారా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి సార్.
ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది.
ఎక్కడిచ్చారు?
మేము చిలకూరులో ఇచ్చినా మాకు న్యాయం ఒకటి జరగదు.
ఇప్పుడు
11 సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాము. మాకు 4 కేసులు పెట్టినా ఒక్కటి కూడా మాకు న్యాయం జరగలేదు సార్.
పోయిన సంవత్సరం ఎస్‌పీ గారిని కలిసారా?
మేము న్యాయం కోసం కలిసి మా వారిని జైల్లో పెట్టుండారు సార్. 50 రోజులు ఉన్నాడు. అసలు ఒక్క తప్పుకి మాకు న్యాయం జరగలేదు.
సాక్ష్యాలు లేవా?
ఉన్న ఎఫ్ఐఆర్
అన్నీ ఉన్నాయి,
సాక్ష్యాలు ఉన్నాయి,
కాపీ ఉంది మా దగ్గర, ప్రతి వీడియో ఉందండి.
వీడియోలు కావాల్సిన ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
ఇదిగో వీడియో చూడండి, పాస్ పోసిన వీడియోలు అన్నీ ఉన్నాయి.
వాళ్ళది ఒకే ఇది, మాకు తక్కువ కులం.
చాంబర్ క్రియేట్ చేస్తే
ఆ తర్వాత.
తర్వాత.
మన ఐజీ గారు కూడా
ఐజీ గారిని కలిసినాము, డిఎన్ ప్రతి ఒక్కరిని కలుస్తానే వస్తున్నాము. మేము కలిస్తే వాళ్ళు నేను చెప్తానమ్మా న్యాయం మీకు చేస్తాను అన్నారు.
హ్మ్. హ్మ్.
న్యాయం జరుగుతుందో లేదో మేము పవన్ కళ్యాణ్ దగ్గరకు కూడా పోవాలన్నాం. ఏంటో మా పైన నింద మోసినారు. చెయ్యని తప్పుకి మేము అనుభవిస్తున్నాము. మా పిల్లలు అందరూ ఇంటికి అడుగున్నా. నిన్న సాయంకాలం కూడా కానిస్టేబుల్ ఫోన్ చేసి మీరు యాండారు ఎక్కడున్నారు, మేము ఇక్కడికి వస్తూ ఉంటే
ఆవును కూడా
ఆవు ఒకటి 16వ తేదీ ఇదే మరి తిరుగుతుంటే ఒక ఆవును ఎత్తేసినారు.
ఆవులు కూడా.
ఒక ఆవు యాక్సిడెంట్ అయిందనేసి వాళ్ళు కోసుకొని తినేసినారు.
హుహుహు.
దేవుడిలాగా దాన్ని
మీరేం కోరుకుంటున్నారు?
ఏం?
అనుకుంటాము న్యాయం ఇది మాకు ఫస్ట్.
హ్మ్.
ఇది ఏ గొడవలు, ఇది విచారణ చేశారా పోలీసు వాళ్ళు ఫస్ట్? ఆ న్యాయం నాకు కావాలా. మా ఆయన ఇన్ని దినాలు ఉనిన దానికి మీరు విచారణ చేయకుండా మీరు మరి నింద మోస్తే ఎవరో చెప్పిన దానికి చేస్తే ఎట్లా?
నాంచంపేట గ్రామంలో రెడ్డి కులస్తుడు అతను మా బాబాయ్ అయినటువంటి మన్యం శ్రీనివాసులు గారు జడ్పీటీసీగా ఎన్నికయ్యాడని, ఒక మాల కులస్తుడు ఎదగుతున్నాడని కావాలని రెండు బ్యాచ్లుగా విడగొట్టి వాళ్ళకి వాళ్ళకు గొడవలు పెట్టి వాళ్ళని మర్డర్ చేయించేసి కావాలని మన్ని శ్రీనివాసులు ఎదగుతున్నాడు అనే దురుద్దేశంతో అతన్ని కావాలని ఇరికించాలని పోలీసుల అండతో అతను మా బాబాయిని జైల్లో పెట్టించినాడు. కానీ మేము ఎంత దూరమైనా వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు. ఎస్పీ గారిని గెలిచాము, తిరుపతి ఐజీని గెలిచాము, గుంటూరు ఐజీని గెలిచాము. మాకు న్యాయం జరిగిస్తామని మాకు హామీ ఇచ్చారు. దయచేసి మీరందరూ నా దగ్గర అన్ని వివరాలు, ప్రతి ఒక్క కాల్ డేటా కానీ వీడియోస్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి. మీడియా ముఖంగా నేను ఒకటే మనవి చేస్తున్నా, మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాకు అండగా నిలబడి మాకు మా ఊరికి మాకు పరువు పోయింది, మమ్మల్ని కాపాడమని ఏడుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని విచారించి, ఊర్లో విచారించి, ప్రతి ఒక్కరిని విచారించి మాకు న్యాయంగా చేయాలని కోరుకుంటూ ఉన్నాము.